ఆషాఢమాసం ప్రారంభం అయ్యిందంటే చాలు తెలుగువారికి వరుసగా పండగలే పండుగలు వస్తాయి. అందులో ముందుగా వచ్చేది ఏకాదశి. దీన్నే తొలి ఏకాదశి అంటారు. ఈ పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు స్వామివారిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆషాఢమాసంలోని శుక్లపక్షంలోని పదకొండవ రోజున తొలి ఏకాదశిని జరుపుకుంటారు. ఈరోజు విష్ణువును పూజించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈ రోజు కొన్ని పనులు చేయకుండా దూరంగా ఉండాలి. దేవశయని ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం పాటించాలి. విష్ణుమూర్తికి పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. విష్ణుమూర్తికి ఇష్టమైన వాటిల్లో తులసి ఆకులు ఒకటి. తులసీ దళం సమర్పించకుండా విష్ణు పూజ పూర్తి కాదని భక్తుల విశ్వాసం. కాబట్టి శ్రీ మహావిష్ణు దర్శనానికి వెళ్ళినా పూజ చేసినా ఖచ్చితంగా తులసి ఆకులు వాడాల్సిందే. ఇర ఈ తొలి ఏకాదశి రోజు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఆహారం అస్సలే ముట్టుకోవద్దు. ముఖ్యంగా బియ్యంతో తయారు చేసిన ఎలాంటి పదార్థాన్ని తినకూడదని పండితులు చెబుతున్నారు. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ రోజు మాంసం, ఉల్లి, వెల్లుల్లిని తినకూడదు. ఎందుకంటే ఇవి మనసులో ప్రతికూల ఆలోచనలకు దారి తీస్తాయి. అలాంటి ఆలోచనలతో మనం ఆరాధనపై దృష్టి పెట్టలేకపోవచ్చు. దానం చేయాలి. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నా లేకున్నా, పూజ చేసినా చేయకపోయినా దానం మాత్రం చేయాల్సిందే. బియ్యం, బట్టలు, డబ్బులు, నీళ్లు ఇలా ఏదైనా దానం చేయవచ్చు. ఎందుకంటే దేవశయని ఏకాదశి రోజున ఇలాంటి పనులు చేస్తే గొప్ప పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. బ్రహ్మచర్యం పాటించాలి. తొలి ఏకాదశి వ్రతం రోజున ఓ వ్యక్తి బ్రహ్మచర్యం పాటించాలి. భక్తులు తమ శరీరం, మనస్సుపై నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజును మీరు విష్ణు మంత్రాలను పఠిస్తూ రోజంతా గడవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఉపవాసం ఉంటే మరింత మంచిది. తొలి ఏకాదశి రోజున భక్తులు అన్నం తినకూడదు. అంటే ఉపవాసం ఉండాలని అర్థం. పండ్లు, ఫలాలు తాగితే ఏం కాదు. కాబట్టి ఆహారానికి మాత్రమే దూరంగా ఉండండి. ఈ రోజున ఈ రోజు స్త్రీలు నిండు స్నానం చేయకూడదు. గోళ్లు లేదా జుట్టు కత్తిరించడం మానుకోవాలి. దేవశయని ఏకాదశి నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేయాలి. విష్ణు మంత్రాలు పఠించాలి. దేవశయని ఏకాదశి రోజున విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు మీరు పఠించే విష్ణు మంత్రం మీకు ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుంది. తొలి ఏకాదశి నాడు మీరు ఓం నమో భగవతే వాసుదేవే అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఏకాదశి రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఉపవాసం పాటిస్తే విష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా దక్కుతుంది. అందుకే ఏకాదశి రోజున తప్పకుండా పైన చెప్పినవన్నీ పాటించాలి.